ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డా నువ్వు కష్టాల్లో ఉన్నావని నాకు తెలుసు తల్లి, అందుకోసం నీకు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రం అనేది ఇప్పుడు నువ్వు ఉన్న చోటు నుంచే ఉన్నట్టుగానే ఒక్క పదకొండు సార్లు కనుక నువ్వు అనుకోగలిగితే నీ కష్టాన్ని, నీ సమస్యను పదకొండు నిమిషాల్లో నేను తీరుస్తాను బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒట్టిగా చెప్పట్లేదండి, నేను ఒట్టేసి చెబుతున్నాను తల్లి, నీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది, నీ సమస్య తీరుస్తాను బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు ఖచ్చితంగా చెబుతున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఆ మంత్రం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక మన సాయి బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోకి వెళ్ళడానికి ముందుగా అక్క, మీరు ఈ మధ్యన వార్షికోత్సవం వీడియో పెట్టారు, ఎంతో బాగున్నారు అక్క మీ బాబావారు. చక్కగా మీరు వెళ్ళే టెంపుల్ దగ్గర బాబావారు ఎంత బాగున్నారంటే చాలా కళగా బాబావారు ఆ రోజున మరీ వార్షికోత్సవం రోజు మీరు మీరు రోజు పెడుతూ ఉంటారు. అయితే ఆ రోజున మాత్రం చాలా విశేషంగా ఉన్నారు అక్క. బంగారపు కిరీటం పెట్టుకుని మా కళ్ళకు కట్టినట్లు మీరు చూపించారు, మాకు చాలా ఆనందం అనిపించింది అక్క అని చెప్పి చాలామంది కామెంట్స్ చెప్పారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో కూడా మీరు బాబావారిని చూసే ప్రయత్నం అయితే చేయొచ్చు. బాబావారిని ఎంతసేపు చూసినా అండి నిజంగానే చాలా అంటే చాలా కళగా ఉంటారు బాబావారు. అయితే బాబావారు మనకు ఏది చెప్పినా కూడా మాకు చాలా కనెక్ట్ అవుతుంది అక్క అని చాలామంది చెప్తూ ఉన్నారు. మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏం చెప్పబోతున్నారో దానికి సంబంధించినటువంటి సందేశాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం కూడా ఎన్నో రకాల కథలను రాత్రిపూట వింటూ ఉంటామండి. సాయినాథుడు ముందుగానే మనకు మంచి మంచి విషయాలను ఏ సమయంలో ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని అన్ని రకాలుగా సలహాలను సాయినాథుడు మనకు ఇస్తూనే ఉన్నారు. అలాగే ఈరోజు ఒక భక్తురాలు పడిన కష్టానికి బాబా మరొకరి రూపంలో వెళ్ళి ఆ వాళ్ళకి ఆ కష్టాన్ని తీర్చగలిగే ఈ మంత్రం అనేది మనం ఎలా అనుకోవాలి, అసలు వాళ్ళకి జరిగిన కథ ఏంటి అనేది ఒక చిన్న విషయం తెలుసుకుందామండి. ఒక భక్తురాలు బాబావారికి నిజంగా అండి చాలా చాలా దగ్గర భక్తురాలు ఫ్రెండ్స్. అంటే ఎంతో ప్రేమతో బాబావారిని పూజిస్తూ కష్టాల పాలు పడుతూ ఉన్నా కూడా ఆవిడను బాబావారే స్వయంగా మారు వేషంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి స్వయంగా ఆవిడికి చెప్పిన ఒక మాట అండి అది. తల్లి ఎప్పుడైనా కూడా అండి మనందరము కూడా అనుకుంటూ ఉంటాము, తల్లి నీకు కష్టం అనేది ఎందుకు తీరడం లేదు అని చెప్పేసి. మనల్ని అడిగితే ఎవరికి ఏం తెలియదండి. మన కష్టాలు ఎప్పుడు తీరుతాయి, అసలు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, నేను అసలు ఏం తప్పు చేయలేదు కదా అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనకు తెలియదండి, ఆ సాయినాథునికి తెలుసు. అలాగే ఆ కష్టాలకు తీరిపోయే సమయం వచ్చినా కూడా ఇంకా దగ్గరలోనే ఉంది. ఒక్కొక్క నిమిషం రెండు నిమిషాలు వెయిట్ చేయలేరని పరిస్థితుల్లో కనుక మనం ఎన్నో రకాల తప్పులు చేసేస్తూ ఉంటాం. ఇంకా కర్మఫలాలు ఎప్పుడైతే తగ్గడానికి ఆసన్నం అవుతూ ఉన్నా కూడా మనం కంగారు పడుతూ భయపడుతూ మనం ఇంకొన్ని తప్పులను చేస్తూ ఉంటామండి. ఇంకొన్ని మాటల్ని ఎవరినైనా సరే అనవసరంగా దూషించే కఠినమైన మాటలు కూడా మన కర్మఫలాలను పెంచడానికి కారణమవుతాయి. ఆ భక్తురాలకి ఏమైంది అని అంటే కనుక నిజంగా అంటే ఎన్నో ఎన్నో రకాలుగా ఆవిడ కష్టపడుతూ ఉంటుంది. నిజంగా బాబా వారికి తగిన ప్రశాంతత అనేది వారికి వాళ్ళకి తగిన సహాయం చేయాలి అనడం అనేది సాయినాథునికి తెలుసు కనుక సాయినాథుడు ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో ఇంకొక పదకొండు నిమిషాలు ఆవిడ కోరిక తీరబోతుంది అనడానికి ముందుగా నిజంగా అండి బాబా వారు వెళ్ళి కాపాడారు ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో ఒక గొడవ జరుగుతూ ఉందండి. భార్య భర్తల మధ్య గొడవ వస్తుంది. ఎప్పుడు కూడా సమస్యలు వస్తూనే ఉన్నాయి. బాబా నాకు మనశ్శాంతి లేదు, ఎలాంటి ఒక పరిష్కారం అనేది కష్టం అనేది వచ్చినా కూడా నాకు తీరడం లేదు అని చెప్పి వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల మధ్య ఇద్దరు గొడవలు పడుతూ ఉండడం, పిల్లల్ని పట్టించుకోకపోవడం ఇలా జరుగుతూ ఉండగా అలాగా ఎప్పుడైతే కనుక భర్త తనను తిడుతూ ఉండగా అరుస్తూ ఉంటారు. అయినా కూడా ఈవిడ చాలా ఓర్పుగా, భార్య ఎంతో ఓర్పుగా ఉంటూ ఉంటుందండి. నిజంగా అండి ఎప్పుడైతే ఈ పదకొండు నిమిషాల్లో కర్మఫలం అనేది తగ్గిపోతుంది అన్న విషయం తనకు తెలియకపోవడం వలన ఎక్కడ కఠినమైన మాటల్ని బయటకు జారేస్తుందేమో అని చెప్పి బాబా వారు మా మారు వేషంలో తన ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు తెలిసిన వాళ్ళకి తెలిసిన ఆయన రూపంలో వెళ్ళారనమాట. తక్కువని మాట జారకూడదు అని అనుకున్న దాని వెనుక బయటపడటానికి ఇంకా అసలు లేట్ అవుతుంది, మనం కష్టం అనేది ఇంకా లేట్ అవుతుంది, తీరడం లేదు, బాధపడుతున్న సమయంలో ఇంకా కూడా లేట్ అవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల బాబావారే వెళ్ళి ఎలా కాపాడారు. అలా కాలింగ్ బెల్ కొట్టేసరికి ఇంటికి వెళ్ళారండి. మా వాళ్ళకి తెలిసిన వాళ్ళ రూపంలో వెళ్ళి, అమ్మ ఏమైంది, ఎందుకు ఇలాగా, ఏమైనా మీరు మాట్లాడుకుంటూ ఉన్నారా, మీ మాటలు అనేది ఏవో వినిపిస్తున్నాయి, ఏం జరుగుతుంది, ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి మంచిగా అడగడం కోసం వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ అబ్బే అబ్బే అన్న అదేం లేదు అన్నగారు, లోపలికి రండి అని చెప్పేసి తన ఆహ్వానిస్తుంది తనని. లేదంటే కనుక ఆవిడ నిజంగా ఇంకొక మాట కనుక దూషిస్తే పదకొండు నిమిషాల్లో జరగవలసిన మంచి అనేది ఆవిడకి జరగకుండా పోయి ఉండేది. సాయినాథుడే అలా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి తనను కాపాడి తనకు ఇంకా my mind అనేది మన మైండ్ అనేది డైవర్ట్ చేసేసారు. వాళ్ళు మంచిగా కన్వర్సేషన్ అనేది జరుగుతూ మా మంచిగా మాట్లాడుకోవడానికి ఎంతో అవకాశం అనేది వాళ్ళకు కలిగింది. ఇంకా అలా మాట్లాడుతూ మాట్లాడుతూ సాయినాథుడు ఆవిడతో ఇలా మారువేషంలో ఉన్న సాయినాథుడు చెప్పారంట, అమ్మ నీకు ఒక మంత్రాన్ని నేను చెబుతాను, నాకు తెలిసిన ఒక మంత్రం తల్లి, బాబా వారి మంత్రం. ఈ మంత్రాన్ని నువ్వు ఒక్క పదకొండు సార్లు నీకు ఎప్పుడైతే కష్టమని అనిపిస్తుందో, ఎప్పుడైతే నీకు సమస్య తీరడం లేదు అని చెప్పి ఆందోళన పడుతూ ఉంటావో అటువంటి సమయంలో ఈ మంత్రాన్ని కనుక ఒక్క పదకొండు సార్లు అనుకో తల్లి అని చెప్పి స్వయంగా బాబావారే వెళ్ళి వాళ్ళ రూపంలో మారు రూపంలో వచ్చి మంత్రం అండి ఇది. ఆ మంత్రం ఏంటి అని అంటే కనుక ఓం శ్రీ సాయి పరమ సుఖదాయే నమః, ఓం శ్రీ సాయి పరమ సుఖదాయే నమః అండి. సుఖాలను పొందడానికి మనం ఆ బాబా వారికి బాబాని ఆ పేరుతో మనం పిలుస్తున్నాం. అలాంటి ఒక పేరుతో బాబా వారిని నామస్మరణ చేసినప్పుడు మన జీవితంలో కూడా మంచి సుఖ దుఃఖాలన్నీ కూడా దుఃఖాలు తొలగిపోయి సుఖాలు మట్టుకే మనము మనకి ప్రసాదించమని, అంటే ఆ సమస్యలను తీర్చమని, కష్టాలను తొలగించమని అడగడం కోసం ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అనుకో బిడ్డ అని చెప్పి సాయినాథుడు వెళ్ళిపోయారండి. నిజంగా భగవంతుడు ఎప్పుడు కూడా అండి మనకు ఒక మంచి జరగాలి అనన్నా, చెడు జరగాలని అన్నా భగవంతుడు తోడుగా ఉంటారు. ఎటువంటి నిమిషంలో అయినా సరే మనకు కష్టాలు మన చేయి జారిపోతున్నాయి అనగా సాయినాథుడు చూస్తూ ఊరుకోరు ఫ్రెండ్స్. ప్రతి నిమిషంలో కూడా మనకు ఆనకట్ట వేస్తూ ఉంటారు, నిజంగా కాపాడడానికి వస్తూ ఉంటారండి. అలాగే మీరు కూడా ఎవరైతే కనుక ఎప్పుడైతే ఒక ప్రాబ్లంలో ఉన్నారో అప్పుడు ఈ మంత్రాన్ని మీరు గుర్తుంచుకోండి. అప్పుడు ఉన్న చోటు నుంచే మీరు కూడా ఈ మంత్రాన్ని ఒక్క పదకొండు సార్లు అనుకుని పడుకోండి ఫ్రెండ్స్. ఆఫీస్లో ఉన్న వాళ్ళైనా సరే, ట్రావెల్స్లో ఉన్న వాళ్ళైనా సరే, నిద్రపోవడానికి ముందుగా అయినా సరే మీరు గనక ఒక్క పదకొండు సార్లు అనుకోగలిగితే నిజంగా అండి సాయినాథుడు అంటున్నారు, ఒట్టేసి చెబుతున్నా తల్లి, నీ కోరిక అనేది పదకొండు నిమిషాలు తీరిపోతుందని. ఆవిడకి ఎన్నో రోజుల నుంచి తీరని ఒక సమస్య అనేది వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ లేని అండర్స్టాండింగ్ రావడం, భార్యాభర్తలు ఇద్దరు చక్కగా సంతోషంగా ఉండడం అనేది జరిగిందండి. ఎప్పుడైతే ఈ మంత్రాన్ని అనుకుంటుందో అప్పటి నుంచి కూడా ఆవిడకి ప్రశాంతత అనేది కలగడం జరిగింది. ఇంకా ఇది అండి, మీకు ఈ వీడియో అనేది చక్కగా ఉపయోగపడింది మీ జీవితాలకు అందరికీ అని ఉపయోగపడుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. మీకు నా ఎక్కడ లేని నమ్మకం, ధైర్యము అని కలిగింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అని అని నేను నమ్ముతున్నానండి. మీకు నచ్చింది అనిపిస్తే కనుక తప్పకుండా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మరికొంతమందికి షేర్ చేయండి అండి. అలాగే మీ ఫ్రెండ్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ మంచి విషయాన్ని, గుడ్ న్యూస్ని మీరు కనుక పర మరికొంతమందికి చేరవేయగలిగితే ఈ వీడియో అనేది మరింత రీచ్ అవుతుందని నా ఆశ. అయితే ఇంకో మంచి వీడియోతో మీతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు మీరందరికీ కూడా ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మరొక్కసారి బాబావారిని నేను కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరలా మళ్ళీ కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.